Welcome back. Seetharama project trial run success కావడంతో ఖమ్మం జిల్లా రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. Seetharama Project 3 పంప్ హౌసులు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నట్లు మంత్రులు తెలియజేశారు. ఈ నెల 15న పంప్ హౌసులను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. అనంతరం వైరాలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. దీనిపై మరింత సమాచారం సభ స్థలం నుంచి మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఖమ్మం జిల్లా వైరాలో ఏదైతే జరగనున్న సీఎం రేవంత్ రెడ్డి సభ ఉందో సభకు సంబంధించిన ఏర్పాట్లను కూడా ఈ స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, అలాగే జిల్లా ఎస్పీ కావచ్చు పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే సభాస్థలి వద్దకు ఎమ్మెల్యేతో పాటు స్థానిక నాయకులు కూడా చేరుకున్నారు. సరే, ఎట్లుండబోతుంది? ట్రయల్ రన్ కూడా సక్సెస్ అయింది. Seetharama Project జలాలు ఖమ్మం జిల్లాను ఎప్పుడు తాకనున్నాయి?
అన్నీ సక్సెస్ అవుతాయి. ఇది ఇందిరమ్మ రాజ్యం. నాగార్జున సాగర్ సక్సెస్ అయింది, కాళేశ్వరం ఫెయిల్ అయింది, కిన్నెరసాని సక్సెస్ అయింది, తాలిపేరు సక్సెస్ అయింది. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం ఎప్పుడు సక్సెస్ అయింది. కేసీఆర్ తిరిగా ఫెయిల్యూర్ అయ్యే కార్యక్రమాలు కావి. ట్రయల్ రన్ సక్సెస్ అయింది. దేవుని దయ వల్ల తెలంగాణ రాష్ట్రంలో కృష్ణా గోదావరి కలిసే సెంటర్ పాయింట్లో ఉన్నాం మనం. కాబట్టి కరుణ్ కూడా సహకరించిండు. మీరు కార్యక్రమాలు చూస్తా ఉన్నారు. 1,00,000 మందికి ఒక్క తలకాయ తక్కువ లేకుండా కూడా అక్కడ మీటింగ్ జరగబోతుంది. వైరా అడ్డం మీదకి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం సక్సెస్ఫుల్ కార్యక్రమాలు చేయబోతా ఉన్నది.
Seetharama Project సంబంధించి పూసుగూడెం కావచ్చు, కమలాపురం కావచ్చు, రెండు trial run.
No Sitarama Rajiv canal ద్వారా ఆనాడు 2004లో పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఇందిరా సాగర్ అని పైప్ లైన్ పూర్తి స్థాయిలో 80% పని పూర్తయింది. ఇలా ఈ కెనాల్ రాజీవ్ కెనాల్ ద్వారా గోదావరి నీళ్లు వైరా చెరువులోకి తెస్తున్నాము. రాజీవ్ కెనాల్ Seetharama Project గిదాం నైజ అంతే అవన్నీ కాళేశ్వరంతో పోయినాయి. రాజీవ్ కెనాల్ ద్వారా వైరా చెరువులోకి గోదావరి నీళ్లు వస్తున్నాయి. ఈ ప్రాంతం మొత్తం పెద్ద ఎత్తున ఇలా పండగ వాతావరణం గత వారం నుంచి పండగ వాతావరణంలో ఉన్నారు. ఇందిరమ్మ రాజ్యం అన్నీ సక్సెస్.
మీరు చెప్పండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా ప్రెస్టేజ్గా ఈ ప్రాజెక్టును చేపట్టడం జరిగింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఫలితాలు అనేవి వస్తున్నాయి. రైతుల నుంచి ఎట్లుంది రెస్పాన్స్?
బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. రాష్ట్ర చరిత్రలో అతి కొద్ది సార్లు, 1-2 సార్లు తప్ప దాదాపు ఆగస్టులోనే నీళ్లు వదలటం అనేది కొంచెము రైతాంగానికి చాలా ఆనందంగా ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రజారాజ్యంలో వాగ్దానం చేశామో మా రాహుల్ గాంధీ గారు 2 లక్షలు ఇస్తా అని, అది ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయ్యేటప్పుడే ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి రైతులను ముందు ఆదుకోవాల్సింది. ఇది రైతు రాజ్యం. హరిత విప్లవాన్ని తీసుకురావడంలో ఆనాటి జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి నేటి రాహుల్ గాంధీ వరకు కూడా కాంగ్రెస్ భావజాలం అదే కాబట్టి ఖచ్చితంగా తప్పకుండా రైతాంగం ఆనందోత్సవాలతో ఉన్నారు. వాళ్ళు ఒక పండగలాగా ఈ సీజన్ని చేసుకోవటానికి సిద్ధంగా కూడా ఉన్నారు. మాకు అనేక ప్రాంతాల్లో చెప్తా ఉన్నారు.
ఇది మొత్తం మీద కాంగ్రెస్ నాయకులు అయితే పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తం చేస్తున్నారు. Seetharama Project ద్వారా జిల్లాలో ఉన్నటువంటి వైరా కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. కృష్ణా డెల్టాకు సాగర్ ఆయకట్టుకు నీరు రావడం పట్ల స్థానికంగా కూడా సంతోషం వ్యక్తమవుతుందని చెప్పేసి స్థానిక నాయకులు కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.